మహారాష్ట్ర రాజకీయాల్లో ఎన్నో మలుపులు తిరుగుతూ ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి ఎవరు అనేటటువంటి మీమాంస మీద చర్చ సుదీర్ఘంగా జరుగుతున్న రోజుల్లో షిండే ముఖ్యమంత్రి, ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అనేటటువంటి విషయం మీద అందరికీ ఇదివరకే తెలిసినటువంటి విషయం మీద ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేటటువంటి మీద ఇవాళ షిండే ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ ప్రెస్ కాన్ఫరెన్సు ఏ విధంగా జరిగింది, ఎవరు పెట్టించారు అనేటటువంటి విషయాల మీద ఆలోచించవలసిన అవసరం ఉంది. అందరికీ తెలుసు, ఆ ప్రెస్ కాన్ఫరెన్సు బీజేపీ పార్టీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ పెట్టించారు. పెట్టి ఈ విధంగా తెలపమని చెప్పారు. బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని ఏకనాథ్ షిండే గారు చెప్పారు. బాగుంది. అసలు మహారాష్ట్ర రాజకీయాలలో హిందుత్వం కానీ దానికోసం అహర్నిశలు కృషి చేసినటువంటి శివసేన కానీ ఎటువైపు పోతుందో అనేటువంటి విషయం మహారాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారో లేదో నాకు అనుమానంగానే ఉంది. బీజేపీ మళ్ళా ఎన్నో తడవలు చేసినట్టుగానే ఇక్కడ కూడా రెండు పిల్లులు ఒక కోతి కథతోటి ఆ కథ ఏ విధంగా ఉందో, ఆ కథలో మనం ఏ విధంగా మనం పరిస్థితిని ఆలోచించామో చూసామో అదేవిధంగా మహారాష్ట్రలో ఇద్దరి మధ్య ఉద్ధవ్ ఠాకరే కానీ షిండే కానీ మధ్య రాజకీయాలలో వాళ్ళ మీద అభిప్రాయ భేదాలు కలిగించి ఏదో ఒక విధంగా శివసేనను అంతం చేయటానికి ప్రయత్నం చేసింది. ముప్పాతిక మూడు వంతులు దాంట్లో సఫలీకృతమైంది. ఈ సందర్భంలో ఎందుకని షిండే ముఖ్యమంత్రి కాలేకపోయినాడు? ఇదివరకు కూడా తక్కువ సీట్లు వచ్చినా కూడా ఆయనే ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పుడు బీజేపీ కంటే కూడా తక్కువే వచ్చి కూడా ఎందుకు కాలేకపోతున్నాడు? మళ్ళా కోరుతాడేమోననేటటువంటి విషయంలో ఇదే బీజేపీ అజిత్ పవార్ తోటి మున్ముందుగానే ఫడ్నవీస్ పేరు ప్రతిపాదించుకొని దాని మీద కింద మీద పడి ఫడ్నవీస్ని ముఖ్యమంత్రి చేయాలని, లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో షిండే గారితో ఒక సమావేశం ఏర్పరిచి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పరిచి బీజేపీ మీద పూర్తి బాధ్యత పెట్టి అది ఏ విధంగా నిర్ణయం తీసుకున్నా తీసుకుంటానని అని ఒప్పుకున్నాడు. అసలు విషయం ఏమిటి? శివసేన కోసం ప్రాకులాడినటువంటి మహారాష్ట్ర వాదులు కానీ మహారాష్ట్ర ప్రజలు కానీ ఇప్పుడు ఏమని ఆలోచించాలి? ఇద్దరి మధ్య నలిగి నలిగి శివసేన అంతం కాబోతుంది అనేటటువంటి దశలోకి తీసుకొచ్చింది బీజేపీ. బీజేపీ చతురత రాజకీయంగా శ్లాఘించవలసినటువంటి విషయం. దేశం మొత్తం మీద బీజేపీ ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది, వస్తున్నది. రావటానికి చేసినటువంటి ప్రయత్నాల్లో మహాప్రయత్నాల్లో మహారాష్ట్రలో ఈ విధంగా చేసింది. ఈ విషయంలో నిజంగా శివసేనను ఏ విధంగా పూర్తిగా అనగదొక్కగలిగింది అనేటటువంటి విషయం మహారాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. షిండే గారు చెప్పారు, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, రైతుల కష్టాలు తెలుసు, దేశం గురించి తెలుసు, రాష్ట్రం గురించి తెలుసు అని ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తానని చెప్పాడు. ఆ అనుకూలంగా పనిచేయటం ఏమో కానీ శివసేన మాత్రం నామరూపాలు లేకుండా పోబోతున్నది అనేటటువంటి విషయం ప్రజలు అర్థం చేసుకోగలుగుతున్నారో లేదో మనం గమనించాలి. ఈ విషయంలో బీజేపీ ఆడుతున్న నాటకంలో రెండు పిల్లుల తగాదాల్లో ఒక కోతిలాగా వ్యవహరించిందా లేదా అనేటటువంటి విషయంలో రాజకీయాలు ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగానే రాజకీయాలు చేయొచ్చు అని అందరూ అనుకుంటున్నారు. పవర్లోకి రావాలంటే ఇదొక పెద్ద అవకాశం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఏదైనా ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనేటటువంటి విషయం షిండే ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలిసిపోయింది. దీనికి ఫడ్నవీస్కి కానీ బీజేపీకి కానీ మున్ముందుగా మనం అభినందనలు, శుభాకాంక్షలు తెలపవలసిన అవసరం ఉంటుంది. నా యొక్క అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే నా యొక్క ఈ వీడియో వీడియోని మీరు బాగా ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఫార్వర్డ్ చేయండి. నా పేరు కందిబండ నరసింహారావు.